గ్రూప్ 1 అభ్యర్థులందరూ కూడా నిన్న జడ్జిమెంట్ గురించి ఎదురు చూసిర్రు. నిన్న జడ్జిమెంట్ రాలేదు, కానీ అందరూ అసలు ఏమవుతుంది ఏమవుతుంది అనే ఒక భయాందోళన ఉన్నారు. కానీ నిన్న జరిగినటువంటి ఒక పరిణామం మనకు మంచిగానే ఉంది అనిపిస్తుంది. అంటే ఎట్లా అంటే, నిన్నటి వరకు కూడా ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏకంగా 19వ తారీఖు నాడు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని, మన రాకెట్ లాంచింగ్ అప్పుడు ఏ విధంగానైతే కౌంట్ డౌన్ అని పెడతామో ఆ విధంగా కౌంట్ డౌన్ రిజల్ట్ అని పెట్టిండు. ఇంకొక ఆయనది ఇక మన రియా సార్ ఇన్స్టిట్యూట్ పైనే ఉంటుంది. ఇంకా ఇది రియా సార్ డైరెక్షన్లో జరుగుతున్నట్టే ఉన్నది కాంగ్రెస్ వాళ్ళంతా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళను. ఏంటంటే ఆయన కూడా పెట్టిండు. ఆయన ఏం పెట్టిండు, ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్లకు సిద్ధంగా అండి గ్రూప్ 1 కని పెట్టిండు. ఇదంతా కూడా సోనియా గాంధీ గారి బర్త్డేకు సన్నద్ధంగా ఉండండి, మేము ఉద్యోగాలు ఇస్తామన్న దానికి ఇది ఒక నిదర్శనంగా అని వీళ్ళంతటా వీళ్ళు ఊహించుకొని అన్ని చెప్పారు. ఊహించుకోవడం ఉంది. ఇంకొకటి ప్రభుత్వం కూడా వాళ్ళు చేసినటువంటి పనులు ఆ విధంగానే ఉన్నాయి వీళ్ళు ఊహించుకోవడానికి అనుగుణంగా. మంత్రులు అందరూ కూడా రిజల్ట్స్ గురించి మాట్లాడ్డాం. నిన్న ఇక వీళ్ళందరికీ నిన్న మొట్టికాయలు పడ్డట్టు అయింది. నిన్న లాస్ట్కు సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి సీనియర్ కౌన్సిల్ అడ్వకేట్ గారు ఏం అడిగిర్రు, స్టే కావాలి మాకు అని అడిగిర్రు. స్టే మనకు ఆ రోజు ఏదైతే కపిల్ సిబాల్ గారు వాదించిర్రో ఎగ్జామ్ రోజు 21 అక్టోబర్ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ పేరా 3లో ఈ సుప్రీంకోర్టు ఒక హంబుల్గా రిక్వెస్ట్ చేసింది, హానెస్ట్లీ రిక్వెస్టింగ్ అని పదం వాడింది. మీరు రిజల్ట్స్ ఇచ్చేటప్పటికి ఈ కేసును పరిష్కరించండి అని చెప్పింది. దానిని కోట్ చేస్తూ మీరు స్టే ఇవ్వండి అని చెప్పిండు. ఎందుకంటే ఇక్కడ కోర్టు ఎమ్మటే ఇక్కడ ఉన్నటువంటి జడ్జి గారు ఏమన్నారంటే, మీరు మేము ఇచ్చినటువంటి ఆర్డర్ను చదవలేదేమో అని అన్నారు. సుప్రీంకోర్టు చెప్పలేదేమో మా ఆర్డర్ను. అప్పటికి ఇక్కడ మనకి ఇంటర్వ్యూ మా ఆర్డర్ వచ్చింది కదా, ఐవో మీదనే కదా మన ఎస్ఎల్పికి పోయింది. అందులో వీళ్ళు ఏం చెప్పారు అంటే ఆర్డర్లో మనకు results are likely to be declared within 3 months అని ఉంది. మొన్న జడ్జి గారు ఏమన్నారు, నిన్న మాకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మేము అడిగితే వాళ్ళు మాకు ఏం చెప్పారంటే 3 నెలల తర్వాత మేము రిజల్ట్స్ ఇస్తామని చెప్పిర్రు అని అన్నారు. మనకు కేసు మంగళవారం 26కు కాబట్టి ఇంకా 6 రోజుల సమయం ఉంది, వీళ్ళు ఈ లోపల ఇవ్వచ్చని మన అడ్వకేట్ గారు అడిగితే 6 రోజులే కదా, నాకు వాళ్ళు 3 నెలల సమయం చెప్పిర్రు, స్టే అవసరం లేదని చెప్పిర్రు. ఇది 3 నెలల సమయంలో ఇస్తాని వీళ్ళు హరీబరిగా 21వ తారీఖు నాడు స్టార్ట్ అయ్యి 27 కంటే ఒక 20 రోజులలో వీళ్ళు ఏ విధంగా పేపర్లు దిద్దిపోతారు. ఈ అడావుడికి నిన్న ఒక చర్మగీతం పడ్డది. అందరూ కూడా నిన్న గనక సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు అది అడగకుంటుంటే, హైకోర్టు జడ్జి గారు కనుక 3 నెలలు అని చెప్పిర్రు, ఇప్పుడే ఎందుకు స్టే, ఇప్పుడు ఎట్టిస్తారని చెప్పకుండా ఉంటే ఈరోజు అశోక్ నగర్ మొత్తం ఆగమాగం గాయ గాయ గత్తర గత్తర అయిపోయేటోళ్ళు పొరగాళ్ళంతా. ఎందుకంటే ఇక యూట్యూబ్ ఛానల్ అన్నీ ఇక మేము చెప్పినాం కదా, హైకోర్టు ఏమి ఇవ్వాలి, రిజల్ట్ ఇస్తుంది, మనకు ఏపీ లెక్క అయిపోతుంది, లిస్ట్లో ఇచ్చినాక లిస్ట్లో అటో ఒకటి ఇటో ఒకటి అవుతారు, మన పంచాయతీలు అయితే పక్క గవర్నమెంట్ ఇస్తుంది, మనల్ని కొట్టుకోమని చెప్తారు. ఇక దానికి రకరకాలుగా ఎన్నో కారణాలు చెప్పుకుంటే ఇక మేము చెప్పినాం, ఇక ఇది అయిపోయింది, విన్ అయినాం, మా అంచనాలు వమ్ము కాలేదు, తలక్రిందులు కాలేదు, మాకు పక్కా సమాచారం, మేము మరొక ఆక్టోపస్ ఏదైతే మన వరల్డ్ కప్లో, ఫుట్బాల్ వరల్డ్ కప్లో చెప్తారు కదా ఫీఫాలో, అట్లా చెప్పినట్టు చెప్తాం. మేము ఒక గ్రూప్ 1కు మేము అపార చాణక్యులం, మా ప్రిడిక్షన్స్ ఉంటాయి. నిన్న వచ్చింది కదా, నిన్న మహారాష్ట్ర జార్ఖండ్ ఎగ్జిట్ పోల్స్, ఆ విధంగా మేము చెప్తాం జ్యోతిషాలుగా బయలుదేరేటోళ్ళు అందరూ. దీనికి అన్నిటికీ నిన్న ఫుల్ స్టాప్ పడ్డది, భయపడాల్సిన అవసరం లేదు. మనకు ఏదైతే రాహుల్ గారు ఉన్నారో పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క స్టాండింగ్ మన స్పెషల్ జీపీ, ఆయన ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాదించేది కాబట్టి ఆయన ఏమన్నారు, మీరు జెంటిల్మెన్ ప్రామిస్ చేస్తున్నారు, ఈరోజు ఇచ్చేయండి అన్నారు. జెంటిల్మెన్ అనే పదమే ఒక వ్యక్తికి ఒక గొప్ప అడ్జెక్టివ్, దానికి జెంటిల్మెన్ ప్రామిస్ అని చెప్పిండు. ఇక వాళ్ళు మొన్నటి వరకు కూడా వీళ్ళు చేసేటటువంటి తంతు ఏదంటే పబ్లిక్ సర్వీస్ కమిషను కౌంటర్లు ఇవ్వకపోవడం, కౌంటర్ ఇవ్వకపోవడంతో కదా నిన్న జరగాల్సినటువంటి వాదోపవాదనలు పోస్ట్ పోన్ కావడం జరిగింది. కాబట్టి నిన్న ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా ఇవ్వాలని ఇవ్వాలి. ఇంకా వాళ్ళు ఇక దీన్ని డ్రాగ్ చేసి ఇంకా దీన్ని ఏదో లాగి లాగి ఇక మేము రిజల్ట్స్ ఇచ్చినాం అని ఇక ఇక్కడ ఉన్నటువంటి కోర్టు దగ్గర చెప్పుకోవడానికి ఆస్కారం లేదు. వారు కూడా డేటును ఫిక్స్ చేసేటప్పుడు మంగళవారం బుధవారం అన్న కాడ అందరిని అడ్వకేట్లను, మన పిటిషనర్ అడ్వకేట్లను అడిగేటప్పుడు వాళ్ళు ఒకళ్ళు బుధవారం అని ఒకళ్ళు మంగళవారం అంటుంటే జడ్జి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఈ వారంలో ఇంకా ఆ రోజు కాకుండా వారం మొత్తమైనా డెడికేటెడ్గా చేద్దాం, శుక్రవారం హాఫ్ డే నాకు ఇంకో కేసుకు నేను డెడికేట్ చేసిన కాబట్టి మంగళవారం నుండి స్టార్ట్ చేస్తే మనకు శుక్రవారం వరకు అయిపోతుంది హాఫ్ డేకి అని చెప్పారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో వచ్చే వారంలో కేసు అయిపోతుంది. ఆ కేసు మనకు ఖచ్చితంగా మనకు పాజిటివ్గానే ఉంటుంది. నిన్న జరిగిన కోర్టులో జరిగినటువంటి వాతావరణం ఏదైనా మనం అక్కడ జరిగినటువంటి జడ్జి గారు అయితేంది, అడ్వకేట్లు అయితేంది, వీళ్ళు అడిగిన ప్రశ్నలకు అక్కడ ఉన్నటువంటి బాడీ లాంగ్వేజ్కి వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్కు అన్నిటినీ మనం బేరు చేసుకుంటే ఖచ్చితంగా మనకు సానుకూలంగానే ఉంటుంది. సానుకూలంగానే ఉండండి.
100% మనకు పాజిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే వారే ఇచ్చిర్రు మధ్యప్రదేశ్లో జడ్జిమెంట్, దాన్ని సుప్రీంకోర్టు కూడా అప్పీల్ చేసింది కాబట్టి మనకు సానుకూలంగా ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వచ్చి వాళ్ళ వ్యూస్ కొరకు చేయడం, మళ్ళీ వాళ్ళకి పడిపడిన వాళ్ళు మళ్ళీ కౌంటర్లు ఇవ్వడం, ఇవన్నీ యూట్యూబ్లలో ఇక్కడ ఇన్స్టిట్యూట్లు ఇవన్నీ చేస్తూనే ఉన్నాయి. ఇక వాళ్ళ గురించి ఇన్స్టిట్యూట్ల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక కొంతమంది వస్తారు రీల్స్ చేస్తారు, కొంతమంది వస్తారు మేము ఇదే పార్టీ అంటారు, కొంతమంది వస్తారు మేమే ఇది చేస్తున్నాం అంటారు, కొంతమంది ఏమో ఓ సానుభూతులు ఎలగక్కుతారు. ఇక రకరకాల విన్యాసాలు వీళ్ళంతా జబర్దస్త్ టీముకు పంపిస్తే పక్కా సెట్ అయ్యేటటువంటి అశోక్ నగర్ నుండి కోచింగ్ సెంటర్ జబర్దస్త్ టీం అని పంపించవచ్చు. బరాబర్ అంటున్నా, కోచ్ పక్కా వ్యాపార దృక్పథమే. ఒక్కొక్కరికి తెలంగాణ వచ్చినాక అందరికి కొత్త బిల్డింగ్లు వచ్చినాయి, అందరు సంపాదించారు. ఎవడేమో ఇక్కడేమో మీరేమో ఇక్కడ నీతి నిజాయితీతోటి ఏమో ప్రభుత్వాలకేమో మీరేమో భారం పడకుండా ఇక్కడ సేవలు చేయట్లేరు. అంత పక్క కమర్షియలైజ్ చేసారు. కమర్షియల్ చేసి దీన్ని వ్యాపారాలు చేసుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క డ్రామా కంపెనీలు పెడుతున్నారు. కోచింగ్ సెంటర్లు రావడంతో హాస్టళ్ళు, స్టడీ హాళ్ళు ఇవన్నీ కూడా ఒక వ్యాపారం అయిపోయింది. అశోక్ నగర్లో వ్యాపార దృక్పథంతో అభ్యర్థులు పంపిస్తారు తప్పితే ఒక నిజంగా సేవ చేసేటటువంటి దృక్పథంతో ఉండదు. ఇక వీటన్నిటి గురించి చెప్తాం. ఇక సివిల్స్లో ఇక వాళ్ళు రాగానే ఇంకా ఎస్సీ ఎస్టీలను తీసుకొని మెయిన్స్కు రాపించుకునేటోళ్ళు ఉంటారు, ఇంటర్వ్యూలకు ఎస్సీ ఎస్టీలను చూసి పంపించుకునేటోళ్ళు ఉంటారు. ఇక మేము ఇక వీళ్ళకు రీల్స్ చేసుకునే బ్యాచీలు ఉంటుంది. ఇక అన్ని రకాలుగా ఉన్నాయి. ఈ తంతు అంతగా తర్వాత చెప్పుకుందాం, వాళ్ళతోటి వద్దులే. కానీ ఖచ్చితంగా ఇలా నమ్మకరి, ఏం చేయకరి. మనం గెలిచినాక మనతోటి వ్యాపారం, మనతోటి గెలిచినోడిని మనం ఢీకొంటున్నాం. మనతోటి వ్యాపారం చేసుకునేటోడు మనకెందుకు చేయడు? వాళ్ళని కూడా తర్వాత ఢీకొందాం, చేసుకుందాం. నిబ్బరంగా ఉండండి, ఖచ్చితంగా మనకు సానుకూలంగా వస్తుంది. ఎన్ని కుతంత్రాలు, కుళ్ళులు కుతంత్రాలు చేసినా ఏం చేసినా ఈ మనకు వచ్చే సానుకూల జడ్జిమెంట్ని ఎవడూ ఆపలేడు. ఇదైతే పక్కా. కాబట్టి మీరు ఏం అధైర్యపడొద్దు. అందరం కూడా దీనికి ఏ విధంగా గెలిపించుకోవాలో ప్రయత్నాలు చేస్తున్నాం, ఆ ప్రయత్నంలోనే ఉన్నాం.